హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం ఉప్పాడ నుండి లక్ష్మీ హ్యాండ్లూమ్స్ వాళ్ళ షాప్ నుండి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. ఈ రోజు వీడియోలో మొత్తం కూడా చక్కగా మీడియం బడ్జెట్లో ఉన్న ఉప్పాడ పట్టు Sarees కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ తప్పకుండా మెన్షన్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ దగ్గర నుంచి ఎన్ని Sarees కావాలన్నా కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. అండ్ లైక్ నెంబర్ని మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కూడా వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఉప్పాడ లక్ష్మీ హ్యాండ్లూమ్ నుంచి మాట్లాడుతున్నాం. మేము ఉప్పాడ చేనేత కార్మికులు. మేము అన్ని సొంత మగ్గాలపై తయారు చేసి డోర్ డెలివరీకి ఇవ్వడానికి మీకు అన్ని ప్రజెంట్ చేస్తాం. మా ఐటమ్స్ చూడండి. ఇది ఉప్పాడలోనే ప్యూర్ టిష్యూ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ఎలా వస్తుంది, టూ సైడ్ బార్డర్స్ వస్తాయండి. శారీ అంతా ఎలా ఉంటుంది. మీకు ఇందులోనే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చి 29 పడుతుందండి. ఇవన్నీ కలర్స్ అండి మీకు చూడండి. ఇదేమో ఎగ్ వైట్ మీద ఇది వచ్చిందండి, రై వచ్చింది, ఇలా కాస్ట్ వచ్చిందండి. ఇవన్నీ కలర్స్ అండి. ఇది ఉప్పాడ ప్యూర్ టిష్యూ వస్తుందండి. టూ సైడ్ బార్డర్స్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా ఇలాగా ఎల్లో కలర్ మీద బార్డర్స్, టూ సైడ్ బార్డర్స్ వస్తాయి. ఇందులో కలర్స్ ఇవి వస్తాయండి. ఇదైతే రాణి రంగు టు ఎగ్ వైట్ వస్తుందండి. ఇదైతే వైలెట్ టు గ్రీన్ వస్తుందండి. ఈ గ్రీన్ టు రెడ్ రంగు వస్తుందండి. ఇది వైలెట్ టు రాణి రంగు వస్తుందండి. ఆరెంజ్ టు రాణి రంగు వస్తుందండి. బిస్కెట్ టు గోల్డ్ రంగు వస్తుందండి. గ్రీన్ టు గ్రీన్ వస్తుందండి. ఇక వైట్ టు గ్రీన్ వస్తుందండి. ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ క్యాటలాగ్స్ వస్తాయి మీకు. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నానండి. ఇది ఉప్పాడలో ప్లెయిన్ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా స్కై బ్లూ వస్తుందండి. ఇందులోనే ఇదైతే మీకు 38 పడుతుందండి. ఇందులోనే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్ని మీకు అవైలబుల్గా చూపించేస్తుందండి. ఇది వైలెట్ వస్తుంది, ఇది మెజంతా వస్తుంది, ఇది గ్రీన్ వస్తుంది. ఇది ఇలాగా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. ఇందులో మీకు 15 కలర్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసండి, ఇది ఉప్పాడలోనే మినీ బూటా వస్తుందండి, స్మాల్ బూటా వస్తుందండి. ఇది డబుల్ కలర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ బ్లూ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ బ్లూ వస్తుందండి. శారీ అంతా ఇలా డబుల్ షేడ్ వస్తుందండి. ఇందులోనే మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇందులోనే ఎల్లో వచ్చిందండి, గ్రీన్ వచ్చింది, ఇవన్నీ డబుల్ షేడ్లో వచ్చాయండి. దీని కాస్ట్ వచ్చేసి 4200 పడుతుందండి. చూసారు కదండి ఈ సారీ. ఈ వీటిలో ఇవన్నీ కలర్స్ అండి మీకు. నెక్స్ట్ ఐటమ్ అనేది ఉప్పాడలోనే మహానటి చెక్స్ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా చెక్ వస్తుందండి. ఈ పళ్ళులోనే మీకు సెల్ఫ్ చెక్స్ కూడా వస్తాయి. టూ సైడ్ బార్డర్స్ వస్తుందండి. మీకు ఇందులోనే 15 కలర్స్ దాకా అవైలబుల్ ఉందండి. దీని రేట్ వచ్చి 38 పడుతుందండి. ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ కలర్స్ అండి. మీకు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాను అండి. ఇది ఉప్పాడలోనే మినీ పోచంపల్లి వస్తుందండి. ఇది పళ్ళు వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. 2 సైడు 1 సైడ్ బార్డర్ వస్తుంది. మీకు ఇందులోనే ఇది పట్టు టు పట్టు వస్తుందండి. ఇవన్నీ కలర్స్ మీకు ఇందులోనే నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి రాణి రంగు, egg white, green, sky blue. ఇంకా ఇందులోనే 15 కలర్స్ దాకా వస్తాయండి. అవైలబుల్లో ఉన్న కలర్స్ అండి. దీని కాస్ట్ వచ్చి 38 పడుతుందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది ఉప్పాడలోనే మీనా వర్క్ వస్తుందండి. ఇది శారీ అంతా ఎలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజు శారీ అంతా ఇలాగా బుట్ట వర్క్ వచ్చి ఇలా మీనా వర్క్ వస్తుందండి. జరీ వర్క్ వచ్చి దీని కాస్ట్ వచ్చేసి 4700 అవుతుందండి. మీకు ఇందులోనే కలర్స్ ఉన్నాయండి. ఇది రాణి రంగు వస్తుంది, ఇది బ్లూ వస్తుంది, ఇది ఎమరాల్డ్ వస్తుంది, ఇది గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఉప్పాడలోని ఇది రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ అంతా ఇలాగా బుట్ట వర్క్ వస్తుంది. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ఎలా వస్తుంది, శారీ అంతా ఇలా బుట్ట వర్క్ వస్తుంది. మీకు ఇందులోనే పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి 4700 అవుతుందండి. ఇందులోనే ఇవన్నీ కలర్స్ అండి. ఇలాగ మీకు ఉన్న కలర్స్ చూపిస్తున్నాం. మీకు ఇందులోనే నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. ఇంకా 15 కలర్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు ఇది ఉప్పాడలోనే సిల్వర్ బార్డర్ వస్తుందండి. సిల్వర్ బుట్ట వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు పళ్ళు ఇలా రిచ్ వస్తుంది. బ్లౌజ్ ఇలా సిల్వర్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మీకు ఇలా సెల్ఫ్ కలర్ వస్తుంది. ఇలా బుట్ట వర్క్ వస్తుంది. మీకు ఇందులోనే ఇది వచ్చి ఇది రేట్ వచ్చేసి 4700 అవుతుందండి. మీకు ఇందులోనే కలర్స్ ఇది ఒకటి వస్తుంది, ఇది ఒకటి వస్తుంది, ఇలాగా కలర్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తుంది. ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది సిల్వర్ బార్డర్ వచ్చండి. సిల్వర్ బుట్ట వస్తుంది. శారీ అంతా ఇలాగ ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ కలర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలాగా ఇలా బుట్ట వర్క్ వస్తుంది. శారీ అంతా ఇలా ప్లెయిన్ కలర్స్ వస్తుందండి. ఇందులోనే ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి. సిల్వర్ బార్డర్ వస్తుందండి. దీని ఖరీదు వచ్చేసి 41 పడుతుందండి. ఇవన్నీ కలర్స్ అండి. ఇదైతే బ్లూ వస్తుంది, ఇదైతే ఇలా బ్లూ వస్తుంది, ఎల్లో వస్తుంది. ఇవన్నీ కలర్స్ అండి. మీకు ఇంకా 15 కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఉప్పాడలోని ఇది పోచంపల్లి వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుందండి. దీని ఖరీదు వచ్చేసి
4-5 పడుతుంది.
దీంట్లోనే ఇవన్నీ కలర్స్ అండి. ఇది ఉప్పాడలోనే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లైట్ వెయిట్ పోచంపల్లి బుట్ట వస్తుందండి. శారీ అంతా ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది, శారీ అంతా ఎలా వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఇందులోనే కలర్స్ ఉన్నాయండి.
4-5 పడుతుంది.
ఇది గ్రీన్ వస్తుంది, ఇది లైట్ గ్రీన్ వస్తుంది, ఇది పింక్ వస్తుంది, ఇది రాణి పింక్ వస్తుంది, ఇది బ్లూ వస్తుంది. ఇది అండి ఇవన్నీ కలర్స్.
పెద్ద బోర్డర్ వస్తుంది, బోర్డర్ మీద బుట్ట వస్తుంది. ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇది సారీ మొత్తం కంప్లీట్ బుట్ట వస్తుంది. అలాగే న్యూ ఐటమ్ ఇది. ఇది వచ్చి పోర్చింగ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఏమో బుట్ట వస్తుంది. సారీ అంతాని. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చి
3000 పడుతుంది.
దీంట్లో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదో కలరు, ఇదో కలరు, రెడ్ కలర్ ఒకటి, 3 కలర్స్ ఉంది. ఇది చందేరి అండి, ఉప్పాడలో చందేరి మోడల్. ఇది వచ్చి సారీ కలర్. ఇది పోర్చింగ్ వచ్చి ఇలా వస్తుంది.
సారీ అంతా మొత్తం బుట్ట వస్తుంది. లైట్ వెయిట్ వస్తుందండి చందేరి ఇది. బ్లౌజ్ వచ్చి పింక్ వస్తుంది. దీంట్లో 10 కలర్స్ ఉంటాయండి.
ఈ శారీ వచ్చి 1500 పడుతుందండి.
దీంట్లో కలర్ చూపిస్తానండి. బ్లూ, పింకు, నెమలకంఠం, గ్రీన్, ఇవన్నీ కలర్స్ అండి ఇందులోనే. ప్రజెంట్ కలర్స్, ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది మంగళగిరి చెక్స్ అండి. ఇది లైట్ వెయిట్ వస్తుంది. ఇలా మంగళగిరి చెక్స్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది ఇది. ఇది వచ్చి సారీ కలరు, ఇది వచ్చి పౌచింగు, ఇది బ్లౌజు. దీంట్లో 6 కలర్స్ ఉంటాయండి. ఇది వచ్చి ప్రజెంట్ ఇది వచ్చి 1600 పడుతుందండి. దీంట్లో 6 కలర్స్ ఉంటాయండి. ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలర్ అండి. 6 కలర్స్ అండి. చందేరిలోనే మల్టీ గడి చెక్స్ వచ్చి బుటా కూడా వస్తుంది దీనికి. సారీ వచ్చి ఇలా ఇలా వస్తుంది. ఇది వచ్చి పళ్ళు, పోచింగ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. పోచింగ్ వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. లైట్ వెయిట్ వస్తుంది ఇది చందేరి. ఇది వచ్చి
1900 పడుతుందండి.
దీంట్లో 8 కలర్స్ ఉంటాయండి. ఇందులో కలర్స్ చూపిస్తాను మీకు. Pink, yellow, maroon, pink, mustard, ఇవన్నీ కలర్స్ అండి ఇందులోని. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది చందేరి. ఇది స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది చిన్న బార్డర్ వస్తుందండి. ఇది 2 సైడు సారీ అంతా ఇలా బుట్ట వస్తుంది. ఇది వచ్చి పళ్ళు అండి. ఇది బ్లౌజ్ కూడా జకాట్ బ్లౌజ్ వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా జకాట్ బ్లౌజ్ వస్తుంది. సారీ అంతా రెడ్ వస్తుంది, పళ్ళు గ్రీన్ వస్తుంది. దీంట్లో 10 కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చి
1800 పడుతుందండి.
దీంట్లో కలర్ చూపిస్తాను చూడండి. ఇదో కలరు, ఇదో కలరు, బ్లూ, ఎన్ని కలర్స్ అండి ఇందులోని. డార్క్ అండ్ లైట్ కలర్స్ ఉంటాయండి. ప్రజెంట్ కలర్స్ ఇవి. కలర్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయండి. నెక్స్ట్ ఐటమ్ అనేది చందేరి. ఇది బార్డర్లో బుట్ట వచ్చి సారీ అంతా చెక్స్ వస్తుందండి. ఇది సారీ అంతా బార్డర్లో బుట్ట వచ్చి సారీ అంతా చెక్స్ వచ్చి బుట్ట వస్తుంది. ఇది వచ్చి పౌచింగ్ అండి. బ్లౌజ్ కూడా చెక్స్ వస్తుంది. సారీ కంప్లీట్ బుట్ట వస్తుంది. ఇది చందేరి లైట్ వెయిట్ అండి. ఇది
ఈ శారీ వచ్చి 2300 పడుతుంది.
దీంట్లో 5 కలర్స్ ఉన్నాయండి ప్రజెంట్. న్యూ ఐటమ్ అండి ఇది. 2 green, orange, Lux green, orange, navy blue, మొత్తం 6-7 కలర్స్ ఉన్నాయండి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది చందేరి. ఇది ఇవన్నీ లైట్ వెయిట్ వస్తాయండి. క్వాలిటీ బాగుంటుందండి. మీకు చూపించేంత light weight Chanderi, smooth quality అండి. ఇది వచ్చి సారీ కలర్ అండి. ఇది పోచింగ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి పింక్ వస్తుంది. సారీ మొత్తం కంప్లీట్ బుట్ట వస్తుందండి. ఇది ఇలా వస్తుందండి. దీంట్లో 10 కలర్స్ ఉంటాయండి. ఇది వచ్చి 1600 పడుతుందండి.
ఇందులో కలర్స్ చూపిస్తానండి. Blue, light blue, yellow, pink, ఇవన్నీ ఇంట్లో కలర్స్ అండి. ప్రజెంట్ అన్ని కలర్స్ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇది కాటన్ అండి. ఇది పోచంపల్లి కాటను, లైట్ వెయిట్ వస్తుంది, క్వాలిటీ బాగుంటుందండి ఇది. ఇది పళ్ళు, ఇది కింద ఇక్కత్తు బోర్డర్ వస్తుంది. సారీ కంప్లీట్ డిజైన్ వస్తుందండి. లైట్ వెయిట్ వస్తుంది, కాటన్, ప్యూర్ కాటన్ అండి ఇది. ఇది పౌచింగు, సారీ అంతా ఇలా వస్తుంది. ఓన్లీ సారీ అండి, బ్లౌజ్ ఉండదు దీనికి. ఇది వచ్చి 1600 పడుతుందండి. న్యూ ఐటమ్ అండి ఇది. దీంట్లో 10 కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇదో కలరు, ఒక కలరు, ఇన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. కలర్స్ కూడా బాగుంటుంది, లైట్ కలర్ షేడ్స్ వస్తాయండి. ఇవన్నీ కలర్స్ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇది కూడా చందేరి అండి ఇది. ఇవన్నీ హెవీ క్వాలిటీ అనమాట, లైట్ వెయిట్ వస్తాయి. క్వాలిటీ కూడా మీకు మెత్తగా ఉంటుందండి క్వాలిటీ కూడా. సెల్ఫ్ డిజైన్ అండి ఇది, ట్రీ డిజైన్ వస్తుంది. నేను పౌచింగ్ ఇలా వస్తుంది, సారీ కలర్ ఇది వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. సారీ కూడా దగ్గరగా ఉంటుంది డిజైన్స్ కూడా. దీంట్లో 6 కలర్స్ ఉంటాయండి. ఇది వచ్చి
1500 పడుతుందండి.
దీంట్లో 6 కలర్స్ ఉంటాయి. ఇదో కలరు గ్రీన్, డార్క్ గ్రీన్, చిలకపచ్చ గ్రీన్, ఆరెంజ్, ఇవన్నీ కలర్స్ అండి ఇందులోనే. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది చందేరి. ఇది లైట్ వెయిట్ వితౌట్ బార్డర్ వస్తుంది. ఇది డిజైన్ ఇక్కత డిజైన్ మీద బుట్ట వస్తుంది ఇది. ఇది వచ్చి పౌచింగ్ అండి ఇది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్. సారీ కంప్లీట్ ఇక్కత డిజైన్ మీద బుట్ట వస్తుంది. న్యూ ఐటమ్ అండి ఇది, వితౌట్ బార్డరు. దీంట్లో 4 కలర్స్ ఉంటాయండి.
ఈ సారీ వచ్చి 1700 పడుతుందండి.
ఇదో కలరు గ్రీన్, నెమలకంఠం, dark blue, light blue, green, ఈ కలర్స్ ఉన్నాయి ప్రజెంట్. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది ట్రీ డిజైన్ వస్తుంది. బార్డర్ సిల్వర్ వస్తుందండి ఇది. కంప్లీట్ సిల్వర్ డిజైన్ వస్తుంది అంతానే. పౌచింగ్ కూడా సిల్వర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. సారీ అంతా బుట్టా వస్తుందండి, ఇలా వస్తుంది. ఇది న్యూ డిజైన్ అండి ఇది. లైట్ వెయిట్ వస్తుంది. చందేరి అండి ఇది. ఇది వచ్చి దీంట్లో 5 కలర్స్ ఉంటాయి.
2000 పడుతుందండి.
దో కలరు, దో కలరు, దో కలరు, ఇదో కలరు, దో కలరు, దో కలర్ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇది వచ్చి ఉప్పాడలోని కాటన్ అండి ఇది. ప్యూర్ కాటన్, జామ్దాని కాటన్ అంటారు దీన్ని, జామ్దాని వర్క్ అంటారు దీన్ని. సారీ అంతా ఇలా వస్తుంది. ఇది వచ్చి పౌచింగ్ అండి ఇది డిజైన్. ఓన్లీ సారీ వస్తుంది అది. చీర అంతా ఇలా వస్తుంది మొత్తం కంప్లీట్. దీంట్లో 15 కలర్స్ ఉంటాయండి. ఓన్లీ సారీ. ఇది వచ్చి
1500 పడుతుందండి.
లైట్ వెయిట్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ మీకు లైట్ కలర్స్ ఉంటాయి. ప్రజెంట్ చూడండి కలర్స్ అన్నీ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయండి అన్నీ. ఇవన్నీ కలర్స్ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది హ్యాండ్లూమ్ శారీ. ఇది ఇది వచ్చి టిష్యూ బోర్డర్ వచ్చి బుట్ట వస్తుంది. పోచింగ్ వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ అండి. ఇది సారీ అంతా బుట్ట వస్తుంది. కంప్లీట్ ఇలా బుట్ట వస్తుంది. తేలిగ్గా ఉంటుందండి.
ఈ శారీ వచ్చి 1500 పడుతుందండి.
Pure cotton. ఇందులో మీకు 10 కలర్స్ ఉంటాయండి. సారీ లైట్ వెయిట్ వస్తుంది, క్వాలిటీ బాగుంటుందండి. ఇందులో కలర్స్ ఇవి. Next green, dark green, cream, biscuit, ఇవన్నీ కలర్స్ అండి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కాటన్. ఇది వచ్చి బార్డర్లో వచ్చి ఇక్కత్ డిజైన్ వస్తుంది. ఇది న్యూ ఐటమ్ అండి. ఇది పోర్చింగ్ ఇలా వస్తుంది. సారీ కంప్లీట్ బుట్ట వస్తుందండి. ఓన్లీ సారీ వస్తుంది. ఇది సారీ ఒకటి వస్తుంది. ఇది వచ్చి 1600 పడుతుందండి. దీంట్లో ఓ 6 కలర్స్ ఉంటాయండి. ప్రజెంట్ కలర్స్ చూపిస్తాను మీకు. కలర్స్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటాయండి. ప్రజెంట్ కలర్స్ ఇవి. ఇది ఐటెం కూడా బాగుంటుందండి. లైట్ వెయిట్ వస్తుంది. ప్యూర్ కాటన్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ అండి. ఇది ఉప్పాడలోనే కాటన్. ఇది పోచింగ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. సారీ కంప్లీట్ ఆల్ ఓవర్ వస్తుంది. సారీ ఇంత ఇలా వస్తుంది. ఇది ఓన్లీ సారీ వస్తుందండి. ఇది బ్లౌజ్ రాదు దీనికి. మీ వెనకాల కూడా కటింగ్ ఉంటుంది, మీకు ఏ ప్రాబ్లం ఏమి ఉండదు. మొత్తం సారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది. ఇది వచ్చి 1600 పడుతుందండి. దీంట్లో 5 కలర్స్ ఉంటాయండి. Green, pink, off white, biscuit, ఇలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. ఖద్దరు స్టైల్ వస్తుంది అన్నమాట ఇది కలర్స్. ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ కలర్స్. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చి సెల్ఫ్ బోర్డర్ వస్తుంది. సారీ కంప్లీట్ బుట్ట వస్తుంది. ఇది పోర్చింగ్ ఒకటి కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా వర్క్ ఉంటుంది. సారీ ఫుల్ డిజైన్ వస్తుంది. ఇది న్యూ ఐటము, డిజైన్ బాగుంటుంది. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయండి.
ఈ శారీ వచ్చి 2200 పడుతుంది.
దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. దో కలరు, దో కలరు, దో కలరు.
ఈ ఏ ఐటెం నప్పిందో మీరు కింద Wtsap: నెంబర్లో స్క్రోలింగ్లో వస్తాయి. మీరు స్క్రీన్ షాట్ తీసి దాన్ని పెడితే మేము రిప్లై ఇవ్వగలం.